హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈ రోజు అయితే నేను ఈ హోలీ పండుగ సెలబ్రేషన్ కోసం అయితే వచ్చాను కదా. ఆ చుట్టుపక్కలే కొంచెం గిరిజన ప్రాంత ప్రజలు వాళ్ళైతే అందరూ ఉన్నారనమాట. కొండల్లోకి వెళ్ళి కట్లు అయితే తెచ్చుకుని అయితే వాళ్ళ జీవనం అయితే దాని ద్వారానే బతుకు తెరువు అయితే చేస్తూ ఉంటారు. వీళ్ళైతే కనిపించారు. ఏంటమ్మా ఆగారు అని అయితే అడిగాను నేను. నేనైతే వీళ్ళు మొయ్యలేక సాలొచ్చి పాపం వాళ్ళైతే అలా అలా హోల్డ్ అయి ఉన్నారనమాట. నేనైతే పైన ఏముంది ఏంటి, అడవులు ఏమైనా జంతువులు ఉంటాయా, వాళ్ళ దగ్గర అయితే ఫుల్ డీటెయిల్స్ తీసుకున్నాను. మేము ఈ కట్టులు అమ్ముకుని బతుకుతామమ్మా ఇంతే అని అన్నారు. పైన పాములు ఇట్లాంటి కోతులు ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవి ఉంటాయమ్మా. పైన ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంది, చిన్నది విగ్రహం అనే వెలిసిన దేవుడు అని చెప్పారు. సో నాకు పువ్వులంటే ఎంత పిచ్చో, ఎలా స్ట్రక్ అయిపోతానో, ఆంజనేయ స్వామి ఉన్నాడు అని తెలిస్తే ఇంకా మనసు ఆగుతుందా? ఏదేమైనా సరే వెళ్ళాల్సిందే పైకి అని అనుకున్నాను. సో ఇంకా అయితే ప్రయాణం అయితే స్టార్ట్ చేశాను పైకి. జాగ్రత్త అమ్మ, ఒక్కదానివే వెళ్తున్నావు, త్వరగా వచ్చేసే కిందకి అని అయితే చెప్పారు ఆవిడ. సో ఓకే అని అయితే వెళ్ళాను. దారిలో అయితే దరిద్రం చెప్పు అయితే తెగిపోయింది అనమాట. అలా పైకి ఎక్కేటప్పుడు ఈ మ్యూట్లో పెట్టి ఉండటం వల్ల నా శ్వాస అయితే మీకు వినిపించట్లేదు, కానీ పాము బుసలు కొట్టినట్టయితే ఆయాసం విపరీతంగా ఉంది. ఇంకా బట్ తప్పదు, అలానే ఆగుతా వేస్తూ వెళ్తే ఎండ అయితే మిట్ట మధ్యాహ్నం అయిపోయింది, 12, 12:30. సో అద్రిపోతుంది అనమాట నిజంగా. కొండ పైకి వచ్చేసరికి నాకు నిజంగా దేవుడు కనిపించేశాడు. అదే చెప్పుతూ అలానే ఈడ్చుకుంటూ అయితే పైకి వెళ్ళాను. అసలు నిజంగా అంత కష్టపడి పైకి వెళ్ళానేమో, దేవుని చూసరికి ఎంతో ఆనందం వచ్చేసింది నాకైతే, అబ్బా అనిపించింది. అంతసేపు పడిన కష్టం అంతా నాకు ఒక్క నిమిషంలో పోయింది. అందులో నిజంగా నన్ను నడిపించే నా దైవం అని ఒక నమ్మకమేమో, ఇంకా ఇంకా బ్లైండ్, ఇంకా ఒక నిమిషం ఎమోషనల్ అయిపోయాను. సో చాలా మనస్ఫూర్తిగా అయితే <clears throat> దేవుణ్ణి దండం పెట్టుకున్నాను. ఆ చుట్టుపక్కల ప్రాంతాలు అంతా చూసి అడవులు, కొండలు, చెట్లు, కొండ పైకే ఉంది తప్పించి అక్కడ ఏమి నరమానవుడు కానీ ఏమీ లేవు. పాములు అయితే కనిపించలేదు, కానీ కోతులు ఇలాంటివి అయితే కనిపించినాయి. సో ఇంకా సరే అనుకుని ఇంకా దేవుడిని అయితే దండం పెట్టుకుని చుట్టూ చూసేసి కిందకైతే స్టార్ట్ అయ్యాను. చెప్పుల పరిస్థితి చూశాను, అవి పనికిరావని అయితే అర్థమైంది. సో అలా పక్కన పడేసేసి ఇంకా కిందకి ఎలా వెళ్ళాలో దేవుడా అనుకుంటే అయితే బయలుదేరాను. అర్థమైంది ఏంటి అంటే ఇలాంటప్పుడు స్పేర్ చెప్పులు పెట్టుకోవాలని. వచ్చే దారిలో చూడండి కొంగలు, పక్షులు అయితే రకరకాలుగా ఎంతో అందంగా అయితే కనిపించినాయి నాకు. ఆ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీస్తున్నాను. నేను కొండ పైకి నుంచి కిందకి దిగి ఇంకా కొంతమంది గిరిజన వాసులు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని ఇంట్రాగేట్ చేసి మాట్లాడి ఇంకొక 1 or 2 videos అయితే నేను తీసాను అనమాట. అవి నేను పోస్ట్ చేస్తాను. అవన్నీ చూసరికి సాయంత్రం అయితే అయిపోయింది. ఇంక ఈవినింగ్ journey అయితే చేసే టైంలో అక్కడ సూర్యాస్తమం అయితే అయ్యిందనమాట. ఎంత ఎక్సలెంట్ ఉందంటే నిజంగా. నేను వచ్చే ఆటో అతన్ని అయితే ఆటో ఆఫ్ చేసేసాను రోడ్డు పక్కన. ఒక 2 మినిట్స్ అలా చూస్తూ ఉంటే నువ్వు అని చెప్పేసి, నీకు ఎక్స్ట్రా ఛార్జ్ ఇస్తానని చెప్పేసి ఆ లొకాలిటీ దగ్గర అట్లా ఆపేసాను అనమాట. అలా చూస్తూ అలా ఉండిపోవాల్సి వచ్చింది. ఎంత అసలు ఆ పొద్దున్నుంచి నేను కొండ ఎక్కింది దిగింది, నా journey కానీ ట్రావెలింగ్ కానీ ఆ బడలిక కానీ అది చూస్తూ ఉంటే అసలు చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది. చూస్తున్నారు కదా ఆ పల్లెటూరుల మధ్యలో పచ్చని చేల మధ్యలో సూర్యాస్తమం ఎంత బాగుందో. Please watch it.